విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్గా కొంతమంది ఏ పని మొదలుపెట్టినా ఏదన్నా వాళ్ళకి సక్సెస్ రావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. కొన్ని ఏళ్ళ కష్టం ఉంటుంది, చాలా కష్టము ఎఫెక్ట్ పెడితేనే కష్టం అవుతుంది సక్సెస్. కానీ కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, మన కళ్ళ ముందే చాలా ఈజీగా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు.
అవునమ్మా,
సో వారికి అదృష్టం కలిసి వస్తుందో జాతకం కలిసి వస్తుందో ఏంటో తెలియదు. మరి నిజంగా అంటే ఎవరన్నా మంచిగా ఉండడం హ్యాపీ అయినప్పటికీ కూడా మనం నిత్యం ఎప్పుడూ మనం కష్టపడుతూ ఉండి మనకంటే కొంచెం వెనకాల వచ్చిన వాళ్ళు ఒక స్థాయిలో ఉంటే కొంతమందికి జీర్ణించుకోవడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో చాలా తక్కువ టైంలోనే, అంటే మన తక్కువ టైంలోనే కాదు, కష్టానికి తగ్గ ఫలితం వెంటనే రావాలి, మంచి స్థాయిలో ఉండాలంటే ఏం చేయమంటారు?
ఇది చాలా తేలికైన విషయం అమ్మా. ఎందుకంటే మీరు అన్నది మేము చాలామందిని చూసాం, చాలా తక్కువ సమయంలోనే ఎవరికి అంతంత స్థాయికి వెళ్ళిపోవటం, ఆ తర్వాత కూడా వాళ్ళు ధర్మగుణాన్ని వదిలేస్తే కింద పడిపోవటం, ధర్మగుణంగా ఉంటే అలానే నిలబడటం కూడా చూస్తూనే ఉన్నాం.
వెళ్ళిపోతూ ఉంటారు. అది చూస్తున్నాము, డామని కిందన పడిపోవడము. అవును.
ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క మూలాధారం ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నటువంటిది ఏదైతే విషయం ఉందో అది రాజకీయ నాయకులకు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అనధికారంలోని పై స్థాయికి వెళ్ళిపోవటాలు ఇటువంటివన్నీ. దీని అన్నిట్లకి కూడా అంటే ఎంతమంది మన మీద పడి ఏడుస్తున్నా ఆ ఏడుపు అనేటువంటిది మన కాంపౌండ్ వాళ్ళ దాటి లోపలికి రాకుండా ఎదుటి మనిషిలో ఉండేటువంటి శక్తి సగం మన దగ్గరకు వచ్చేస్తూ వృద్ధి చెందించేటువంటిది కేవలము నల్ల పసుపు అమ్మ.
నల్ల పసుపు
ఈ నల్ల పసుపు అంటే మనకు మామూలుగా పసుపులాగా పొడి పొడిగా ఉండదు,
ఉంటుంది. అవును.
అల్లం ముక్కలాగా ఉంటుంది చూడటానికి. మామిడి అల్లం అని వస్తుంది కదండి, అలా ఉంటుంది చూడటానికి అది. ఆ నల్ల పసుపులో మొత్తం నాలుగు విభాగాలు ఉంటాయి. మొట్టమొదటి నల్ల పసుపు అనేటువంటిది అది దొరకడం కొంచెం కష్టసాధ్యం. రీసెంట్గా ఒక ముగ్గురు అనుకుంటా తెప్పించాల్సి వస్తే ఒక మూడున్నర నెలలు పట్టిందండి.
ఒరిజినల్ దొరకాలంటే.
డూప్లికేట్ మనకు దొరికేస్తే పెద్ద కష్టం కాదు, ఏముండదు.
అవునవును అవును. అది తెలియదు కూడా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్.
ఒరిజినల్ది మన ఒరిజినల్ది మనకు దొరకాలి అంటే కష్టపడాలి. ఒక మూడున్నర నెలలు ఇంత లాస్ట్ టైం తెప్పించాము. ఒక ఇద్దరు ముగ్గురు కావాలంటే అన్న మీరైతే అమౌంట్ కట్టేసేసేయండి, అదృష్టం బాగుంటే ఒక మూడు నుంచి నాలుగు నెలలు టైం పడుతుంది అందుతుంది అని అన్న. మూడున్నర నెలలకి అందిందండి. భగవద్ అనుగ్రహం, వాళ్ళు చక్కగా ఉన్నారు, ధర్మంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి నాకు వచ్చేసింది, అది నా దగ్గర ఉంది, నాకు ఎవరి నుంచి ఎలాంటి ఏడుపులు లేవు కాబట్టి నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే మాత్రం మొత్తం పాతాళానికి తొక్కేస్తుంది.
మీరు రూపాయి పెట్టుబడి పెడితే పదివేల రూపాయలు ఇస్తుంది. అందులో కనీసం పది శాతమైన ధర్మం చేయమంటుంది.
దాన ధర్మాలు.
లేని వ్యక్తికి అన్నం పెట్టడం, ఇటువంటివి చేస్తూ దేవాలయాలకి అంటే ఏదో ఒక రకమైనటువంటి వైదిక కృతువులకి నువ్వు ఖర్చు పెట్టు. నీది కాంతి నీకు ఇప్పిస్తున్నా, అది నీకు అరగాలి అని అంటే ఆ నీది కాంతి విధానాన్ని నువ్వు ఆ పది పైసలు తీసి పక్కన పెట్టేసేసి, అలా కాదు అనుకుంటే ఇక నీది కాదు నాది కాదు అన్నది మొత్తానికి ఎందుకు తొక్కేస్తా. ఆ నల్ల పసుపు యొక్క విధానం అది ఎంతగా మనిషిని ఉచ్చస్థితికి తీసుకెళ్తుందో, నీలో ఏదైనా తామసం లాంటిది పుట్టి నేను అనే అహం పుట్టిందా, మళ్ళీ ఎదగడానికి ఎంత తక్కువ టైం పట్టిందో పడిపోవడానికి అంతకన్నా తక్కువ టైం పడుతుంది. దిక్కు లేకుండా తీసేస్తుంది అది. కాకపోతే అదృష్టం ఏంటంటే అది మన దగ్గర ఉంటే ఎవరి నుంచి ఎలాంటి ఏడుపులు కానీ నెగిటివ్, ఈ దయ్యాలు భూతాలు ఆత్మలు ప్రేతాలు ఏవి కూడా మన పరిసరాలకి రాకుండా మనల్ని కాపాడుతుంది అది. లాస్ట్ టైం మనం ఒక నరదిష్టికి ఒక బొట్టు గురించి ఒక వీడియో చేసుకున్నాం మనం. ఆ బొట్టు అనేటువంటిది రెండు విధాలు ఉంటుంది. ఎట్లా, ఒకటేమో ఇంటి యజమాని మాత్రమే పెట్టుకోవాలి, ఇంకొకటి ఇంట్లో అందరూ కూడా పెట్టుకోవచ్చు. ఈ యొక్క ఇదేదైతే కనుక
నరఘోష నరదిష్టి
నల్ల పసుపు, వీటన్నిటికి ఈ నల్ల పసుపు ఉంటుందో, మీరే ఉన్నారు లేదా నేనే ఉన్నా, నా బ్యాగులో పెట్టేసుకుని నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా దగ్గరికి అది ఉంటే నా పరిసరాలు మొత్తం నా కంట్రోల్లో ఉంటుందమ్మా. అంటే మీ దగ్గర కూర్చొని నేను ఏదైనా మాట్లాడితే మీరు నో అంటానికి అవకాశం ఉండదు. నాకు ఇది అవసరం, మీరు చేస్తున్నారంటే ఓకే నేను చేసేస్తా తప్ప నో అంటానికి కాదే.
లేదు.
రెండు లేటుగా చేస్తారేమో కానీ చేసేస్తారు. నో అనేటువంటి మాట రాకుండా ఆ మనిషిని అదేదో last time sixth sense cinema కళ్ళతోటి అంటే మొత్తం అంతా అది అలా మెస్మరైజ్ చేసేస్తుంది. మాయ కాదు, మోసం కాదు, అది కూడా నీకు ధర్మకృతంగా నీ నీకు అది ధర్మకృతంగా నీకు ఆ వ్యక్తి నీ ఫైల్ మీద సొంతకం పెడుతున్న పది మందికి ఉపయోగపడుతుందంటే మాత్రమే అది నీకు జరుగుతాయి.
ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉన్నప్పుడు జరుగుతుంది.
అది అది ఆ గ్రహించుకునే శక్తి దానికి ఉంది. నువ్వు కోరుకున్నటువంటిది నిజమైందా అబద్ధమైందా, దానివల్ల నువ్వు పది మందికి ఇస్తావా ఇవ్వా అనేటువంటిది గ్రహించుకునే శక్తి దానికి ఉంది. కాబట్టే నీ యొక్క జీవితం మొత్తం దాని చేతిలోకి వెళ్ళిపోతుంది. నువ్వు మంచిగా ఉంటావా చెడుగా ఉంటావా, నిన్ను ఇలా ఉండనా చేయదు, నేను వదిలేస్తుంది నువ్వు ఎలా ఉంటావని చెప్పి నీ తీరు తెన్నుని బట్టి అది నీ జీవితాన్ని ఎట్లా ఆడించాలో ఆడిస్తుంది.
ఓకే.
లేదా ఒక క్రమబద్ధీకంగా తీసుకెళ్ళాలి తీసుకెళ్ళకూడదు అనేటువంటిది నల్ల పసుపుతోటే ఉంటుందమ్మా. అది ఒరిజినల్ది అనేటువంటిది కొంచెం కష్టమైనప్పటికీ కూడా ఆ నల్ల పసుపు దగ్గర పెట్టుకుంటే జీవితంలో తిరిగి ఉండదు. కానీ ఒక ఒకటి విషయం చెప్తారమ్మా, అది నువ్వు తెచ్చుకున్న తర్వాత నిరంతరం నీ దగ్గర ఉండాలి. అది ఏ కారణం చేతనైనా నీ బ్యాగులో కాకుండా ఏముంది అని చెప్పి కానీ వెళ్ళిపోతే నీ చుట్టూతా అప్పటి వరకు ఎన్ని రకాలైనటువంటి గ్రహాలు ఇవన్నీ కూడా ఏదైనా సరే అనేక రకాల ఆటంకాలు నీ దగ్గరకు వచ్చి నిన్ను దాటి నిన్ను అందుకోలేక నీ పరిసరాలు ఆగిపోతూ ఉంటాయి. ఆ ఒక్క నల్ల పసుపు అనేటువంటి దగ్గర ఉన్న కారణం చేత అది నువ్వు కనుక పారేసుకున్నావా మొత్తం ఒక్కసారి అటాక్ చేస్తాయి. ఆ తర్వాత నీకు తెచ్చుకోవాలని ఆలోచన కూడా ఉండదు. మళ్ళీ ఇంకోటి తెప్పించుకుంటే మనం బాగుపడతాం కదా ఆలోచన కూడా రాదు. ఇంకా అలా ఇరికిచ్చేస్తాయి మనిషిని.
ఓకే, కొంచెం జాగ్రత్తగా కష్టపడుతున్నాము ఫలితం రావట్లేదు అనుకున్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది.
కనుక తెప్పించుకొని జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది.
నరఘోష నరదిష్టి ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. నమస్తే గురుగారు.